పెడుతూ దాని ఆవశ్యకతను వివరించవలసిందిగా సురేష్ నాయుడు గారిని కోరుతున్నాను.
కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారికి, ప్రొద్దుటూరు శాసనసభ్యులు నంద్యాల వరదారెడ్డి అన్న గారికి, ప్రభాకర్ అన్న చౌదరి గారికి, మిత్రులు, వేదికపైనటువంటి మిత్రులకు, వేదికపై ముందున్నటువంటి సోదరి సోదరి తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ఈ మహా మినీ మహానాడు తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నలభై మూడు నలభై మూడవ మహానాడు ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదవ తేదీ కడపలో మొదటిసారిగా మనము జరుపుటకు పార్టీ అధిష్టానం నిర్ణయించింది. ఇరవై తొమ్మిదవ తేదీ కూడా భారీ బహిరంగ సభ ఉంది. దానికి కూడా ఈ విధంగా ఉత్సాహంగా అక్కడ కూడా పాల్గొని కడప అంటే తెలుగుదేశం గడ్డ అని మనం నిరూపించేటట్టుగా మన సత్తా చాటాలని చెప్పేసి, అలాగే ఈరోజు మిత్రులు పెద్దలు అందరూ కలిసి నాకు స్వర్ణకారుల సంక్షేమ గురించి ఈ మినీ మహానాడులో ప్రవేశపెట్టవలసిందిగా వాళ్ళు నన్ను ఆహ్వానించి, ఈరోజు సెకండ్ బాంబే అనేది బంగారు పరంగా వ్యాపార పరంగా ప్రొద్దుటూరికి సెకండ్ బాంబే అనే పేరుంది. ఇక్కడ దాదాపు ఐదు వేలు నుంచి ఆరు వేల వరకు స్వర్ణ కార్మికుల కార్మికులు ఉన్నారు. అంటే అన్ని కులాల వారు కూడా ఎక్కువ శాతము ఇక్కడ స్వర్ణ ఈ బంగారు తయారు చేసే స్వర్ణ కార్మికులు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి మన గవర్నమెంట్ కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సిల్క్ డెవలప్మెంట్ కింద కూడా ఎక్కువ నిధులు దానికి కేటాయించింది. కాబట్టి ప్రొద్దుటూరులో కూడా ఈ సిల్క్ డెవలప్మెంట్ కిందన ఒక ఈ స్వర్ణకారుల సంఘానికి ఒక భవన సముదాయం నిర్మించి వాళ్లకు ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన పనిముట్లతో ఉచితంగా శిక్షణ ఇప్పించి ఇక్కడ తక్కువ ఖర్చుతో వాళ్ళు ఈ స్వర్ణాన్ని తయారు చేసి అమ్ముకునేటకు ఎక్కువ ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు కోయంబత్తూరు, మెడ్రాసు, బాంబే పోయి అక్కడ తయారు చేసుకుని వచ్చి ఒరిస్సా, జార్ఖండ్ అక్కడ ప్రదేశాలకు పోయి అమ్ముకొని వస్తున్నారు. ఇది చాలా రిస్క్తో కూడినది. ఇక్కడే కన్నా సిల్క్ డెవలప్మెంట్ కింద స్వర్ణకారులకు శిక్షణ ఇచ్చి ఒక భవనాన్ని స్థాపించి గవర్నమెంట్ స్థలంలో వాళ్లకు తగిన యంత్రాలు కన్నా సమకూరిస్తే ఇక్కడ బీసీలే ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకందరికీ మనం ప్రభుత్వం తరపున ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం. వాళ్ళ బతుకు తెరువును కూడా వాళ్ళు పెంచుకోవడానికి, ఆర్థికంగా ముందుకు పోవడానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇంకొకటి, ఎంఎస్ఎంఈ ద్వారా కూడా ఒక క్లస్టర్ ఏర్పాటు చేసి వాళ్ళకు అందుబాటులో ఉంచి దాన్ని కూడా తోడ్పాటు చేసి ఈ స్వర్ణకారులను ఆదుకోవాల్సిందిగా పెద్దలందరూ రేపు పెద్ద మహానాడులో కడపలో తీర్మానం చేసి సార్తో కూడా చంద్రనాయుడుతో కూడా అనౌన్స్ చేసిస్తారని స్వర్ణకారుల తరపున నా మనవిని విజ్ఞప్తి చేసుకుంటూ ఈ తీర్మానాన్ని బలపరచవలసిందిగా కోరుతూ పెద్దలకు అందరికీ విన్నవించుకుంటున్నాను.